హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చు నాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇది వచ్చేసి మన మిరప తోట. ఇక్కడ వచ్చేసి ఒక 3.5 ఎకర్స్ దాకా ఉంటుంది. ఇంకో దగ్గర ఒక 4 ప్లస్ ఇంకో దగ్గర ఒక ఎకరము. ఆల్రెడీ ఒక ఎకరంలో లాస్ట్ వీడియో కూడా చేసే ఉంటాను నేను. సో ఈ వారం వచ్చేసి ఇక్కడ వీడియో చేద్దాము, నెక్స్ట్ వారం అక్కడ, ఇంకో వారం అక్కడ. సో ఒక్కొక్క వారం ఒక్కొక్క దగ్గర చేసుకుంటూ వెళ్దాము. మేజర్గా ఇది మిరప తోట వేసి దగ్గర దగ్గర ఇప్పుడు మనకి వాటికి ఒక 7 రోజులు అవుతా ఉంది. సో మనము ఎప్పుడు వేసామంటే 19వ తారీఖు వేసుకోవడం జరిగింది. సో ఇవాటికి ఒక 7 రోజులు అవుతా ఉంది. ఫస్ట్ స్ప్రేయింగ్స్ అనేది చేయాలి. దాంతోపాటు ఆఖరి దుక్కిలో మనం చేసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాము, ఆ తర్వాత మిరప తోట వేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాము, ఆ తర్వాత ఇప్పుడు ఫస్ట్ స్ప్రేయింగ్స్ ఏం చేయబోతా ఉన్నాము అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాము. చాలా వరకు రైతు మిత్రులు దాదాపు మిరప తోటలు వేస్తూ ఉన్నారు. ఒక 70% అయితే వేయడం జరిగింది తెలంగాణలో. ఒక 20-30% ఈ 4-5 డేస్లో మ్యాక్సిమం అయిపోద్ది మిరప తోటలు వేయడము. సో ఇప్పటి నుంచి దాదాపు ప్రతి ఒక్క రైతులు స్ప్రేయింగ్ స్టార్ట్ చేస్తారు కనుక మేజర్గా ఇది వచ్చేసి మనకి ఫస్ట్ డోస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకు డోసులు స్టార్ట్ అయినట్టే లెక్క. ఇది ఫస్ట్ డోసు. సో ఫస్ట్ డోస్గా మనం ఏ మందులు తీసుకుంటున్నాం అనే దాని గురించి మాట్లాడే ముందు మేజర్గా ఇది మనం దుక్కి తయారు చేసినప్పుడు కామన్గా నేను దుక్కిలో ఒక కట్ట వచ్చేసి డిఏపి, దాంతోపాటు భూసారా అని చెప్పేసి నేను లాస్ట్ ఏదైతే వీడియోలో చెప్పాను కదా, సో వేసానా లేదా అని చెప్పేసి మీకు కూడా చూపించాలి కామన్గా. సో అందుకని చూపిస్తా ఉన్నాను, ఒకసారి చూడొచ్చు. ఒక 3 ప్యాకెట్లకు గాను ఈ భూసారా అండ్ 3 డిఏపి అనేది వేయడం జరిగింది ఇందులో. సో ఎందుకు అనంటే ఇప్పుడు సహజంగా వేరుకుళ్ళుడు అనేది ఇప్పుడు కనబడదు, కానీ ఒక 20-30 డేస్ తర్వాత వేరుకుళ్ళుడు అనేది దాదాపు కనపడే అవకాశాలు ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఫస్ట్ భూమిలో ఉన్నటువంటి ఏదైతే పిహెచ్ ఉందో దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఫర్దర్గా వేరుకుళ్ళుడు రాకుండా వేరు వ్యవస్థ డెవలప్ అవ్వాలి అని చెప్పేసి సో అది వేసుకోవడం జరిగింది. దాంతోపాటు డిఏపి అనేది కాంప్లెక్స్ ఎరువు మనం ముందే ఎందుకు వేసుకున్నాము అని అంటే డిఏపి పనితనం అనేది స్టార్ట్ చేయడానికి ఖచ్చితంగా ఒక 10-15 రోజులు టైం పడుతుంది. అది మనం ముందే దుక్కిలో వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు తోట వేసాము, ఇప్పటికి ఎన్ని రోజులు అవుతా ఉంది, ఒక 7 రోజులు అవుతా ఉంది. సో ఈ 7 రోజులు ప్లస్ అంతకుముందు ఒక 3-4 రోజులు అంటే 10 రోజులు అయిపోయింది. అంటే ఇంకో 4-5 రోజులకి దాని పనితనం స్టార్ట్ అవుద్ది. అంటే పర్ఫెక్ట్ ఏ టైంలో అయితే మనం కాంప్లెక్స్ పనిచేయాలో ఆ టైంలో అంటే ఒక 10-12 రోజులకి కాంప్లెక్స్ అనేది ఇక్కడ పనిచేస్తుంది. సో అందుకని చెప్పేసి ప్లాన్ చేసుకొని వేసుకోవడం జరిగింది. అంటే ఆల్మోస్ట్గా చెప్పాలి అని అంటే ఒక డోస్ కాంప్లెక్స్ వేసుకున్నట్టే మనం లెక్క దీంట్లో. సో అందుకని చెప్పేసి దానికి భూసార్ అనేది కలుపుకొని వేసుకోవడం జరిగింది. ఒక వారం తర్వాత నుంచి దాని పనితనం అనేది మనం క్లియర్ కట్గా చూడొచ్చు. అంటే తేడా కనిపిస్తూ ఉంటుంది. గ్రోతింగ్ స్టార్ట్ అవ్వడం కానీ, చిగుర్లు రావడం కానీ, లోపల వేర్లు వెళ్ళడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో మేజర్గా అయితే ఆ వేర్లు లోపల వెళ్ళే క్రమంలో ఖచ్చితంగా ఎలాంటి మన శిలీంధ్రాల బారిన పడకుండా వేర్లు, అలాగే వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవ్వాలి. లోపల వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయితేనే పైన మనకు కాండం దృఢంగా వస్తుంది, దాంతోపాటు మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది చేను. సో అదొకటి గుర్తుంచుకోవాలి. మొన్న ఒక రైతు వీడియో కూడా పెట్టాడు, నేను గ్రూప్లో షేర్ చేశానో చేయలేదో, ఒకవేళ చేయకుంటే దీనికి అటాచ్ చేస్తాను, లేదా ఒకసారి గ్రూప్లో షేర్ చేస్తాను. చాలా నీట్గా వచ్చింది, అలాగే వేరు వ్యవస్థ చాలా బ్రహ్మాండంగా డెవలప్ అయింది ఆ రైతుది. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కనుక నెక్స్ట్ వచ్చేసి దీనికి మనము ఫస్ట్ స్ప్రేయింగ్స్ ఏం చేయబోతా ఉన్నాం. మేజర్గా ఈ టైంలో మనము స్ప్రేయింగ్స్ అనేటివి చాలా లైట్గా తీసుకుంటే సరిపోతుంది, మరి హెవీ కాంబినేషన్స్ వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఫస్ట్ డోస్గా వచ్చేసి ఫస్ట్ అండ్ సెకండ్ ఎందుకు అనంటే మనం నాటేసాము, వారమే అవుతా ఉంది, ఇప్పుడే లోపల వేర్లనే వెళ్తూ ఉంటాయి. ఆ టైంలో జస్ట్ మన గ్రోతింగ్ అనేది లైట్గా కనబడతా ఉంటుంది, పెద్దగా గ్రోతింగ్ అనేది ఉండదు. ఈ టైంలో మనం హెవీ మందులు కాస్ట్లు స్ప్రే చేయడం వల్ల మీకు వచ్చే లాభాలు అయితే పెద్దగా ఏమి ఉండవు, పెట్టుబడులు అధికంగా అవ్వడం తప్పించి. సో అందుకని చెప్పేసి మేజర్గా నేను ఫస్ట్ డోస్గా మీకు ఏదైతే చెప్పానో అంతకుముందు చెప్పిన విధంగానే మోనోక్రోటోపాస్ దాంతోపాటు ఎస్పేట్ అనేది మనం స్ప్రే చేయబోతా ఉన్నాము. మేజర్గా ఈ మోనోక్రోటోపాస్ నూక్రాను ఇది వచ్చేసి మనకి ఇసాబియన్ ఇచిబాన్ కంపెనీది. సో ఇది వచ్చేసి ఒక ఎకరాకి పావు లీటరు. సో దాంతోపాటు ఎస్పేట్ అనేది ఒక ఎకరాకి 250 గ్రామ్స్, అంటే ఇది కూడా పావు కేజీ. మేజర్గా వచ్చేసి ఈ మోనోక్రోటోపాస్ దేని దేనికి పనిచేస్తుంది అని అంటే మోనోక్రోటోపాస్ 36% SL అంటే సాల్యుబుల్ లిక్విడ్ రూపంలో ఉన్నటువంటి ఈ మోనోక్రోటోపాస్ మనకి ఆర్గానోఫాస్ఫేట్ గ్రూప్కు సంబంధించినటువంటి ఒక కీటకనాశిని. సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ రెండు యాక్షన్స్ ద్వారా పనిచేస్తుంది. సిస్టమిక్ అంటే డైరెక్ట్ మొక్కల మీద పడ్డప్పుడు అక్కడ పురుగులు కానీ లేదంటే అఫిడ్స్, త్రిప్స్ అండ్ జాసిడ్స్ అంటే తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు తామర పురుగులు, అలాగే మన ఇది పిండి నల్లి, ఇవి ఉంటే కనుక డైరెక్ట్ దాని మీద పడ్డా కూడా చనిపోతాయి. లేదా అదొచ్చి ఆహారాన్ని తీసుకుంటే ఆకు కింది భాగంలో చేరిపోయి రసం పీల్చడం అలాంటివి చేస్తూ ఉంటే తద్వారా తన కడుపులో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ నర్వస్ సిస్టమ్ మీద పనిచేసి దానికి పెరాలసిస్ వచ్చేటట్టు చేసి అది చంపేస్తూ ఉంటుంది. ఈ మందుకున్న పవర్ ఇది. ఇది మన తాతల కాలం నాటి నుంచి వాడుతున్నటువంటి మందు. సో అందుకని చెప్పేసి ఇది నేను ఫస్ట్ డోస్గా ఎంచుకోవడం జరిగింది. సో దాంతోపాటు ఈ ఎస్పేట్ అనేది మనకి 75% ఉంటుంది. ఎస్పీ అంటే సాల్యుబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది ఈజీగా సాల్యుబుల్ అయిపోతూ ఉంటుంది వాటర్లో. సో ఇది మేజర్గా ఇది కూడా same aphids, thrips, jassids and white flies దీని మీద సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. మేజర్గా దీనికి అడ్వాంటేజ్ ఏంటి అని అంటే మనకు ఏమైనా సన్న పురుగు, పచ్చ పురుగు ఉన్నా కూడా దీంతో వెళ్ళిపోద్ది. దాంతోపాటు వైట్ ఫ్లైస్ మీద అలాగే పేనుబంక మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. తామర పురుగులు ఉన్నా కూడా పోతాయి. సో దీనికి వచ్చేసి పచ్చదోమ కూడా అడిషనల్గా యాడ్ అవుద్ది. పచ్చదోమ ఉన్నా కూడా ఈ ఎస్పేట్కి పచ్చదోమ కూడా దాదాపు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి కనుక దీనికి మనం కాంబినేషన్గా తీసుకోవడం జరిగింది. మేజర్గా ఈ టైంలో ఇప్పుడే గ్రోతింగ్ అనేది లైట్గా ఏమైనా స్టార్ట్ అవుతే స్టార్ట్ అవుతుంది ఇంకో 3-4 డేస్లో. సో ఇది లాంగ్ యాక్టింగ్ యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు మనం స్ప్రే చేసామనుకోండి, ఖచ్చితంగా ఒక వారం వరకు, ఇవ్వాలనే కాదు ఇవాళ స్ప్రే చేసినంత మాత్రాన ఇవాళే పురుగులుంటే చనిపోవడం కాదు, ఒక వారం వ్యవధిలో ఇది పంట మీద ఎలాంటి కీటకాలు ఆశించినా కూడా దాదాపు అవి చనిపోయే అవకాశాలు అయితే గ్యారంటీగా ఉంటాయి. దీంట్లో సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ రెండు ఉంటాయి కనుక, సిస్టమిక్ అంటే కామన్గా మనం స్ప్రే చేసినప్పుడు పైన ఉంటే చనిపోతూ ఉంటాయి. సో ఇంకో యాక్షన్ ద్వారా ఏమవుద్ది, అది మొక్కలో ఆ మందు అనేది ఉంటుంది కనుక అది వారం రోజుల వరకు ఎలాంటి కీటకాలు ఉన్నా కూడా ఆ చెట్టు మీద వాలి లేదంటే ఆకు మీద వాలి అది రసం పీల్చుకోవడం వల్ల కనుక అది కడుపులోకి వెళ్తూ ఉంటుంది. సో దాని నర్వస్ మీద పనిచేసి పెరాలసిస్ వచ్చి చనిపోయేటట్టు చేస్తుంది కనుక ఇప్పటి నుంచి ఒక వారం వరకు మన పంటకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఖచ్చితంగా ఈ కాంబినేషన్ కాపాడుతుంది. సో అందుకని చెప్పేసి మనము దీన్ని ఎంచుకోవడం జరిగింది ఫస్ట్ డోస్గా. మేజర్గా దీని కాస్టింగ్ చూసుకుంటే కూడా చాలా తక్కువ. ఇప్పుడు మోనోక్రోటోఫాస్ బయట మార్కెట్లో ఒక 500-550 రూపాయలకు దొరుకుతూ ఉంది. సో ఎస్పేట్ అనేది ప్రతి ఒక్క రైతుకు తెలుసు. దీని కాస్టింగ్ వచ్చేసి ఇది కూడా కేజీ ఒక 500-600కు దొరుకుతూ ఉంది. కేజీ అని అంటే దాదాపు 4 ఎకరాలకు వాడచ్చు మనం. అంటే దాన్ని బైఫర్కేట్ ఎకరానికి చేసుకుంటే దగ్గర దగ్గర ఒక ఎకరానికి 350 నుంచి 400 రూపాయల్లో ఈ డోస్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. సో చాలా చిన్న డోసు, అలాగే అన్ని రకాల రసం పీల్చు పురుగులు దాంతోపాటు సన్న పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగులు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి. సో అంటే ఇప్పుడు మన పంటకి ఏదైనా చీడపీడలు ఏదైతే ఆశిస్తాయో ఒక్కొక్క చీడపీడకి ఒక్కొక్క మందులు కాకుండా, ఇప్పుడు దోమకొకటి, త్రిప్స్కి ఒకటి లేదా పురుగుకు ఒకటి ఇలాంటివి కాకుండా ఆల్ ఇన్ వన్గా అన్నీ వీటితో దాదాపు మోనో అండ్ ఎస్పెట్తో వెళ్ళిపోతాయి కనుక మేజర్గా ఈ ఫస్ట్ డోస్ని ఎంచుకోవడం జరిగింది. ఇదైతే ఇప్పుడు స్ప్రే చేస్తూ ఉన్నాము. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీక్లో అప్పటి వరకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, సో దాన్ని బట్టి ఏ మందులు స్ప్రే చేయాలనేది ఖచ్చితంగా నేను ఆ వీడియోలో తెలియపరుస్తాను. సో మేజర్గా చాలామంది రైతులు ఏం చేస్తూ ఉన్నారంటే, అంటే మనకంటే ముందు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంకా బిఫోర్ వేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో మేజర్గా మనం ఫస్ట్ డోస్ వచ్చేసి మోనో ఎస్పేట్ వేస్తూ ఉన్నాము. ఎవరైతే సెకండ్ డోస్ స్ప్రే చేస్తూ ఉన్నారో రైతులు, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలి అని అంటే ఇథియాను అండ్ సల్ఫర్ కాంబినేషన్లో వెళ్ళండి, లేదా ఇథియాన్ సైపర్మిత్రిన్తో కూడినటువంటి ఒక మందు, దాంతోపాటు ఈ సల్ఫర్ అనేది తీసుకోండి. దీన్ని సెకండ్ డోస్గా మీరు స్ప్రే చేసుకోండి. సో ఇథియాన్ అనేది సేమ్ మేజర్గా ఇథియాను అండ్ సల్ఫర్, అది నల్లికి పనిచేస్తుంది, దాంతోపాటు ఏమైనా సన్న పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగులు ఉన్నా కూడా పనిచేస్తాయి ఆ కాంబినేషను. సో ఈ సల్ఫర్ అనేది ఎందుకు వాడతామనంటే మేజర్గా ఏదైనా చెట్ల మీద మన చిన్న చిన్న పూత ఏమైనా వస్తూ ఉంటే ఆ పూత రాలిపోద్ది, దాంతోపాటు ఏమన్నా ముడత ఉన్నా కూడా కింది ముడత ఉన్నా పోద్ది, దాంతోపాటు ఏమైనా ఫంగస్ ప్రాబ్లం ఉన్నా కూడా అది కాంటాక్ట్ ఫంగిసైడ్ కనుక ఫంగస్ ప్రాబ్లమ్స్ అంటే ఏదన్నా ఇప్పుడు మామూలుగా మనం వేస్తూ ఉన్నాం, ఒకసారి మీరు గమనించవచ్చు, అక్కడక్కడ ఏది మన ఆకులు వచ్చేసి ఏదైతే పాత ఆకులు ఉంటాయో ఆ పాత ఆకులు వచ్చేసి మనకి ఎల్లోయిష్ కలర్లో వస్తూ ఉంటాయి. సో అవి ఎట్లాగూ రాలిపోతాయి, కానీ కొత్తగా వచ్చే ఆకులు ఎల్లోయిష్ కలర్లో రాకుండా గ్రీనిష్గా వచ్చే విధంగా చేస్తుంది. సో కనుక మనం సెకండ్ డోస్గా అది తీసుకుంటాము. అది వచ్చేసి మనం ఎప్పుడు తీసుకుంటాము, ఒక 15 రోజుల టైంలో, అంటే ఇప్పుడు వారం అవుతా ఉంది, ఇంకో వారంలో సెకండ్ డోస్ తీసుకుంటాము. సో ఈ second dose and first dose మధ్యలో ఖచ్చితంగా ఒకసారి కాంప్లెక్స్ ఎరువు అనేది వేసుకోండి. ఆ కాంప్లెక్స్ ఎరువు అనేది ఎవరైతే దుక్కిలో డిఏపి వేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం 14-35-14కి వెళ్ళండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడున్న కాంప్లెక్స్ ఎరువులో the best complex ఎరువు ఏదన్నా ఉంది అని అంటే 14-35-14. మనము అది చల్లుకున్న తర్వాత, అంటే చెట్ల దగ్గర వేసుకున్న తర్వాత ఒక వారంలో దాని వ్యత్యాసం అనేది ఎక్సలెంట్గా కనిపిస్తుంది. డిఏపి కంటే ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు దాన్ని అయితే నా వరకు నేను, ఎందుకంటే దాని పనితనం అనేది మనం చూసాం కనుక ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చాలాసార్లు వేసుకున్నాము. సో సెకండ్ డోస్ అనేది 14-35-14 అనేది ఒకసారి వేసుకోండి. దానితో పాటు ఏం చేయాలి అని అంటే 1 కేజీ వచ్చేసి ఒకసారి భూసార కలుపుకోండి. ఎవరైతే అంతకుముందు కాంప్లెక్స్లో కలుపుకొని ఉన్నారో దుక్కిలో 14-35-14తో పాటు వేసుకుంటే 2 సార్లు అయిపోద్ది, సరిపోద్ది, మీరు ఇంకోసారి వేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఫస్ట్ టైం వేస్తా ఉన్నారో దాంతోపాటు ఒకసారి భూసార 1 కేజీ వేసుకోండి. సో మీ వేరు వ్యవస్థ డెవలప్మెంట్ బాగుంటుంది, ఎలాంటి శిలీంధ్రాల బారిన పడకుండా ఉంటుంది. సో తద్వారా విల్టు రాకుండా జాగ్రత్త అయితే పడవచ్చు, అదొకటి. అయితే దాదాపు కొన్ని ఏరియాస్లో అలాగే కొన్ని ఏరియాస్లో ఏం జరుగుతూ ఉంది అని అంటే దాదాపు ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర తెలంగాణలో అంటే ఒక వారం ముందు బాగుండే ఎండలు, ఇప్పుడు ఎండలు తగ్గినాయి ఇప్పుడు దాదాపు చెప్పుకోవాలి అని అంటే. బట్ ఆంధ్రాలో కొన్ని ప్రాంతాలలో వర్షాలు తక్కువ ఉండడం వల్ల ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఎండాకాలంలో కాస్తున్నట్టు కాస్తున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అలాంటి ఏరియాస్లో ఏం జరుగుతూ ఉంది అని అంటే ఈ కాండం కుళ్ళుడు అనేది వస్తూ ఉంది. కాండం కుళ్ళుడు అనేది దేంతో వస్తుంది అని అంటే కామన్గా మనము భూమి అనేది వేడి ఉంటుంది, ఆ వేడిలో మనం మొక్కలు వేసేస్తాము, నీళ్లు కట్టడం వల్ల, లేదంటే మనం మొక్కలు వేసినప్పుడు కామన్గా నీళ్లు పోయడము, లేదంటే నీళ్ళు ఇడిచి మొక్కలు నాటుకోవడము చేస్తూ ఉంటాం కదా. అప్పుడు ఏమవుద్ది అని అంటే భూమి వేడిగా ఉంటుంది, ఆ టైంలో మనం నీళ్ళు ఇడిచినప్పుడు ఆ భూమిలో ఉన్నటువంటి వేడి ఇంకా బయటకు వస్తూ ఉంటుంది. బయటకు వచ్చినప్పుడు ఆ వేడి అనేది డైరెక్ట్ ఆ కాండం మీద ప్రెషర్ పడి ఆ వేడి మామూలుగా కాండం అనేది కుళ్ళిపోతూ ఉంటుంది. సో తద్వారా కాండం కుళ్ళుడు వస్తుంది కనుక ఎవరికైనా అలాంటి కాండం కుళ్ళుడు ప్రాబ్లం ఉంటే మీరు రెండే రెండు సొల్యూషన్స్. ఒకటేమో మీరు బ్లూ కాపరు అండ్ ప్లాంటోమైసిన్ లేదా రిడోమిల్ గోల్డ్ ప్లాంటోమైసిన్ అనేది స్ప్రే చేసుకోండి. అది ఎలా కాండం తడిచే విధంగా స్ప్రే చేసుకోండి. ఇంకో ఆప్షన్ వచ్చేసి మీరు గంభీర్ ప్లస్ అని చెప్పేసి ఉంటుంది. సో గంభీర్ ప్లస్ అనేది మీరు ఒక ఎకరాకి ఒక 20 కేజీల ఇసుక తీసుకొని అందులో మొత్తం మిక్స్ చేసి దాన్ని కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, మాస్క్ లాంటివి కట్టుకోండి, అది మొత్తం దాంట్లో మిక్స్ చేసి ఆ గంభీర్ మొత్తం ఆ ఇసుక తడిసే విధంగా చేసేసి మంచి పదునున్నప్పుడు మీరు చల్లుకోండి. ఖచ్చితంగా ఆ వేరు కుళ్ళుడు ఉన్న కాండం కుళ్ళుడున్నా కూడా దాదాపు మళ్ళీ గ్రీనిష్గా తిరిగి వచ్చే అవకాశాలు అయితే గ్యారంటీగా ఉంటాయి. సో ఇలా చేసుకోండి. లేదు ఎవరైతే ఇప్పుడు మనము మన దగ్గర కాండం కుళ్ళు లేదు, అలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో వాళ్ళు కామన్గా ఏం చేయొచ్చు అని అంటే ఒకసారి 15 రోజులు, 10 నుంచి 15 రోజుల కాల వ్యవధిలో ఎప్పుడైనా సరే ఒక డోస్కి వచ్చేసి గంభీర్ ప్లస్ అనేది ఒక 20 కేజీల ఇసుకలో 1 కేజీ తీసుకోండి. 1 లీటరు గంభీర్ ప్లస్ తీసుకొని మొత్తం మిక్స్ చేసుకొని తడి ఉన్నప్పుడు, ఖచ్చితంగా తడి ఉన్నప్పుడే చేయాలి. సో తడి ఉన్నప్పుడు చేస్తేనే అందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా అనేది ఆ వేర్ల దగ్గర స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తడి లేనప్పుడు కనుక మీరు దాన్ని చల్లుకుంటే మీకు వచ్చే ఫలితం అయితే 0 అనే చెప్తాను నేనైతే గ్యారంటీగా. ఖచ్చితంగా మంచి తడి, ఇప్పుడు నీళ్లు కట్టేసామా, ఒక 20 కేజీల ఇసుక రెడీ చేసుకోవాలి. అందులో 1 లీటర్ వచ్చేసి గంభీర్ ప్లస్ కలుపుకొని మిక్స్ చేసి మొత్తం చల్లుకుంటే అది స్ప్రెడ్ అయిపోయి ఆ తడిలో ఉన్నప్పుడు మనం కనుక దాన్ని చల్లితే అది వేర్ల దగ్గర ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఆ టైంలో దాన్ని ఖచ్చితంగా పనితనం అనేది ఉంటుంది. వేరు వ్యవస్థ మీద చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. వేరు వ్యవస్థను డ్యామేజ్ కానివ్వదు ఫస్ట్. అలాగే వేరు వ్యవస్థ కింద బ్రహ్మాండంగా ఎదిగే విధంగా చేస్తుంది. తద్వారా మీకు విల్టు రాదు, అలాగే కాండం దృఢంగా వచ్చి మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది తోట. సో మీకు డౌట్ ఉంటే మీకు 2 ఎకరాలు ఉంటే ఒక ఎకరానికి గంభీర్ ప్లస్ వేయండి, ఇంకో ఎకరానికి గంభీర్ ప్లస్ వేయొద్దు. మీకే ఆ వ్యత్యాసం అనేది తెలుస్తుంది. ఆ తోట వేసింది ఎలా ఉంది, మీదే 2 తోటలు మీ ఆ ఎకరం మీదే ఈ ఎకరం మీదే, ఈ ఎకరానికి వేయండి ఈ ఎకరానికి ఏమాకండి. ఎవరైతే కొత్త రైతులు ఉన్నారో ఆ వ్యత్యాసం అనేది మీకే తెలుస్తుంది. తర్వాత వేయాలా లేదా అనేది మీరే డిసైడ్ చేస్తారు. ఇది ఒక 2 టైమ్స్ వేసుకోవచ్చు కామన్గా. సో ఆ తర్వాత మనము థర్డ్ డోస్ అనేది స్ప్రే చేస్తూ ఉంటాము. థర్డ్ డోస్ వచ్చేసి టైంలో మేజర్గా మంచి గ్రోతింగ్ మీద ఉంటుంది. థర్డ్ డోస్ అంటే దాదాపు 25 రోజులు, 24-25 రోజులు అవుతూ ఉంటుంది. ఆ టైంలో ఖచ్చితంగా ఏం చేయాలి అని అంటే గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. ఆ గ్రోతింగ్ మీద చీడపీడలు ఆశిస్తూ ఉంటాయి, ఎర్రనల్లి అటాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ముడత కూడా వచ్చే అవకాశాలు ఉంటుంది. నెక్స్ట్ బెనేవియా స్ప్రే చేయబోతాము 4వ డోసు కనుక. ఆ లోపు మనము తోటని చాలా నీట్గా ఉంచుకోవాలి, ఎలాంటి ముడత ఉండకూడదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు. సో అందుకని చెప్పేసి థర్డ్ డోస్ వచ్చేసి టాజ్లాక్, దాంతోపాటు అగ్రోమిన్ మ్యాక్స్. ఒకసారి న్యూట్రియన్స్ ఇస్తా ఉన్నాం ఇందులో. దాంతోపాటు ఈ టాజ్లాక్ అనేది మనకి పై ముడతని క్లియర్ చేస్తుంది. దాంతోపాటు ఎర్రనల్లి ఉంటే ఎర్రనల్లిని కంట్రోల్లో పెడుతుంది, తామర పురుగు ఉంటే తామర పురుగుని కంట్రోల్లో పెడుతుంది. దాంతోపాటు మనకు గ్రోతింగ్ కూడా ఆ టైంలో అంటే 25 రోజులకు కావాల్సిన గ్రోతింగ్ ఎలా అయితే వస్తుందో అలా న్యాచురల్ గ్రోతింగ్ అయితే వస్తుంది. దాంతోపాటు పక్కన ఉన్నటువంటి అగ్రోమిన్ మ్యాక్స్ అనేది మనకి calcium, magnesium, boron, zinc, iron, molybdenum ఇన్ని రకాల పోషకాలు ఉంటాయి కనుక ఆ టైంలో మొక్కకి కావాల్సినటువంటి అన్ని రకాల స్థూల పోషకాలు అంటాం వీటిని, సారీ సూక్ష్మ పోషకాలు. సో అన్నీ అందుతాయి కనుక మొక్క చాలా నీట్గా గ్రీనిష్గా వస్తూ ఉంటుంది. ఇటు టాజ్లాక్తోని మొక్క ముడత పోయి క్లీన్గా అయిపోతుంది, న్యాచురల్ గ్రోత్ వస్తుంది, నల్లి తామర పురుగులు ఏమన్నా ఉన్నా పోతాయి. ఇటు న్యూట్రియన్స్ అందిస్తాం కనుక న్యూట్రియన్స్తో పాటు మొక్క చాలా గ్రీనిష్గా ఏపుగా ఎదుగొస్తూ ఉంటుంది. ఆ తర్వాత మనకి సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వాలి ఖచ్చితంగా. అప్పటికి 25 రోజులు అవుతూ ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా బెనేవియా ఇవ్వాలి. బెనేవియా ఏంటి, మేజర్గా మనకు యాంటీబయాటిక్గా పనిచేస్తూ ఉంటుంది. ఆ తర్వాత దాని ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచుతుంది ఏది మొక్కకి, తద్వారా ఖచ్చితంగా సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతాయి.
అప్పుడు ఆ టైంలో తామర పురుగులు ఉన్న 100% పోతుంది. ఆ తర్వాత వచ్చేసి మనకి ఏదన్నా పచ్చ పురుగు, లద్దె పురుగు లాంటివి ఎలాంటి పురుగులు ఉన్నా కూడా దాదాపు బెనివియాతో అన్నీ కంప్లీట్ అయిపోతాయి. తామర పురుగులు ప్లస్ అన్ని రకాల పచ్చ పురుగు, లద్దె పురుగులు ఇవి దాదాపు అన్నీ వెళ్ళిపోతాయి. సో అప్పటి వరకు తోట నీట్గా ఉంటుంది. బట్ ఈ బెనివియా స్ప్రే చేసిన తర్వాత మంచి గ్రోత్ వస్తూ ఉంటుంది, సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో వచ్చేసి తెల్లదోమ అటాక్ అయ్యే ఛాన్సెస్ గ్యారంటీగా ఉంటుంది. తెల్లదోమ అటాక్ అవ్వచ్చు, నల్లి అటాక్ అవ్వచ్చు. ఓన్లీ తెల్లదోమ అటాక్ అయితే 4 రోజులకు బెనివియా స్ప్రే చేసిన విత్ ఇన్ 4 డేస్లో మీరు ఖచ్చితంగా పెగాసస్ అన్న స్ప్రే చేయాలి. లేదు తెల్లదోమ ఎర్రనల్లి రెండు అటాక్ అయినాయి, కింద ఏది మన కింది ముడత వస్తుంది పై ముడత వస్తుంది అనుకుంటేనేమో డిసైడ్ స్ప్రే చేయండి. లేదు నల్లి లేదు, ఓన్లీ ఇదే ఉంది, ఏది తెల్లదోమ పచ్చదోమే ఉంది అని చెప్పేసి అనుకుంటే పెగాసస్ ఒక్కటి స్ప్రే చేస్తే సరిపోతుంది. బట్ ఎందుకన్నా మరి తెల్లదోమ పచ్చదోమ వస్తుంది కదా, ఇది ఖచ్చితంగా స్ప్రే చేయాలా బెనివియా, చేయకుంటే అయ్యే పోద్దిగా అని అంటే మరి మీ తోట మంచి గ్రోతింగ్ రావాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి, ఒక బుట్టాకారంలో చెట్లు రావాలి అని అంటేనేమో స్ప్రే చేయాలి. ఇప్పుడు ఏదైనా సరే ఖచ్చితంగా మనం ఇన్ని స్ప్రేయింగ్లు చేసేందుకు చీడపీడల్ని కంట్రోల్ చేసుకోవడానికి, బెనివియా స్ప్రే చేసిన తర్వాత కూడా చీడపీడల్ని కంట్రోల్ చేసుకోవడానికి దాని తగ్గట్టు దోమ మందులు లేదా నల్లి మందులు స్ప్రే చేస్తాం కామన్గా. మనం కొత్తగా దీనికి స్ప్రే చేసేది ఏమి ఉండదు. సో ఇది బెనివియా స్ప్రే చేస్తేనే పర్ఫెక్ట్గా తోట ఆ షేపు ఆ బుట్టాకారంలో వస్తూ ఉంటుంది కనుక మనం దాన్ని స్ప్రే చేస్తాము. ఆ తర్వాత వచ్చేసి కామన్గా నెక్స్ట్ స్ప్రేయింగ్స్ ఏంటి, ఫర్దర్గా ఎలా ముందుకెళ్ళాలి, ఆ తర్వాత ఫస్ట్ సెకండ్ నెల డోసులు ఏంటి అనేది మనం కంప్లీట్గా ఇంకో వీడియోలో మాట్లాడుకుందాము. సో ఇప్పటివరకు అయితే ఇవి డోసెస్. ఫస్ట్ డోస్ వచ్చేసి ఖచ్చితంగా మోనో అండ్ స్టాప్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు అన్ని రకాల చీడపీడలు అయితే ఈ డోస్తో దాదాపు వెళ్ళిపోతాయి. నెక్స్ట్ డోస్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా మనం నెక్స్ట్ డోస్ గురించి ఆల్రెడీ కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ క్లియర్గా దాని గురించి మాట్లాడుకుందాము. ఇంకో విషయం మర్చిపోయినాయి, ఎవరైతే డ్రిప్ రైతులు ఉన్నారో, ఇప్పుడు గంభీర్ ప్లస్ అనేది ఇసుకలో చల్లుకుంటామన్నా బాగానే ఉంది, ఇప్పుడు భూసార్ అనేది డ్రిప్లో ఇచ్చుకోవచ్చా అనే డౌట్ కూడా ఉంటుంది చాలామంది రైతులకి. మీరు బ్రహ్మాండంగా ఇచ్చుకోవచ్చు డ్రిప్లో, 1 కేజీ వచ్చేసి ఎకరానికి కానీ మీరు ఇచ్చుకోవచ్చు డ్రిప్లో, ఏం ప్రాబ్లం లేదు. అలాగే జోల్టాన్ మ్యాక్స్ అని చెప్పేసి ఉంటుంది. జోల్టాన్ మ్యాక్స్ అనేది సేమ్ గంభీర్ ప్లస్ రూపంలోనే ఉంటుంది. బట్ అదేంటి అంటే డ్రిప్ వాళ్ళకి, ఎవరైతే రైతులు గంభీర్ ప్లస్ని డ్రిప్లో ఎక్కించుకోలేరు, బట్ జోల్టాన్ మ్యాక్స్ అనేది మీరు డ్రిప్లో ఎక్కించుకోవచ్చు. గంభీర్ ప్లస్ అనేది కొంచెం లోపట గడ్డల మాదిరిగా ఉంటుంది కనుక మీరు ఎక్కించేటప్పుడు ఆ డ్రిప్లో ఇరికిపోయే అవకాశాలు ఉంటాయి కనుక ఇది ఇంకో ఫార్మేషన్లో వచ్చేసి మీకు డ్రిప్లో వస్తూ ఉంటుంది. ఎవరైతే డ్రిప్ సంబంధించిన రైతులు ఉన్నారో గంభీర్ ప్లస్ అనేది ప్లేస్లో జోల్టాన్ మ్యాక్స్ అనేది మీరు ఇచ్చుకోవచ్చు. ఒక ఎకరాకి 1 లీటర్ ఇచ్చుకోవచ్చు. ఇది ఒక 2-3 టైమ్స్ ఇచ్చుకుంటే బెటర్గా ఉంటుంది. సో ఈ వీడియో ఇదండి, first dose mono and stop. So next video మళ్ళీ ఇంకోసారి కలుద్దాం. Thank you, bye.